నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మన ఛానల్లో వస్తుంది. మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యే వరకు, మీ అకౌంట్లో 5 లక్షలు పడి మీ ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయ్యే వరకు ప్రతి స్టేజ్లో మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం మన ఛానల్ అయితే కృషి చేస్తుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల సర్వేకి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నా కానీ, ఏమైనా ఫిర్యాదులు ఉన్నా కానీ మీరు ఒక వెబ్సైట్ అయితే ఇచ్చారు ప్రభుత్వం వారు. ఆ వెబ్సైట్లో మీ యొక్క ఫిర్యాదులని చేయండి. ఎలా ఫిర్యాదు చేయాలో కూడా స్టెప్ బై స్టెప్ వివరిస్తూ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఇంకా మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కానీ మన ఛానల్లో పాత వీడియోస్ అయితే చూడండి, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. ఇక సందేహాలు సమాధానాలతో కూడినటువంటి వీడియో కూడా ఉంది మన ఛానల్లో, దాన్ని కూడా చూసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం మహిళా సంఘాలకు తీపి కబురు, ఉచితంగానే పేదల సొంతింటికి ఇసుక ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 6 లక్షలు సహాయం అందిస్తుంది ప్రభుత్వం. మరి అదేవిధంగా ఇసుకను కూడా ఉచితంగా సరఫరా చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక స్టీలు, సిమెంట్ కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇటుకలను మహిళా సంఘాల ద్వారా తయారు చేయించాలని భావిస్తున్నారు. తద్వారా డ్వాక్రా సంఘాలకు ఆర్థిక భరోసా ఇచ్చినట్లు కూడా అవుతుందని సర్కార్ అయితే భావిస్తుంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకం సంబంధించి సర్కారు అయితే ఈ తీపి కబురు అయితే చెప్పింది. ఈ ఉచితంగా ఇసుక సరఫరా చేయడం వల్ల ఇందిరమ్మ ఇళ్లు కట్టుకునే నిరుపేదలకైతే ఒక దాదాపు 60-70 వేల వరకు లాభం జరిగే అవకాశం ఉంది. 21 నుంచి జనవరి 21 నుంచి 24 వరకు గ్రామాల వారీగా గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులు అయితే సెలెక్ట్ చేయనున్నారు. జనవరి 26 నుంచి ఈ ఇందిరమ్మ ఇండ్ల ఫైనల్ లిస్ట్ అయితే పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక ప్రభుత్వం తొలి విడతలో ఒక్కో నియోజకవర్గానికి 3,000 ఇళ్ల చొప్పున మొత్తం 4.5 లక్షల ఇళ్లను మంజూరు చేయనుంది. అయితే ఇందిరమ్మ నిర్మాణానికి కావాల్సిన సామాగ్రిపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. మొత్తం ఇండ్లకు సంబంధించి 112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక, 68 లక్షల టన్నుల స్టీలు, 101 కోట్ల ఇటుకలు, 40 లక్షల టన్నుల సిమెంట్ అవసరమవుతుందని అంచనా వేసింది గృహ నిర్మాణ శాఖ. మరి ఇందులో మరో తీపి కబురు చెప్పేందుకు కూడా సిద్ధమైంది. ఇసుకను ఫ్రీగా ఇచ్చి అదేవిధంగా స్టీలు, సిమెంట్ కూడా సబ్సిడీ మీద ఇచ్చేందుకైతే ఏర్పాటు చేస్తుంది. దీంతో దాదాపు 1 లక్ష వరకు 60,000 నుంచి లక్ష వరకు ఆదా అయ్యే అవకాశం ఉంది. ఇక ఆయా జిల్లాల్లో, గ్రామాల్లో, వాగులు, నదుల్లో ఇసుక రీచ్లను గుర్తించాల్సి ఉంది. ఇక సిమెంటు, స్టీల్ సరఫరా పైన రేవంత్ ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. కంపెనీలతో మాట్లాడి ఫ్రీగా ఇస్తామని చెప్తుంది. ఇక మొత్తంగా సిమెంట్ బస్తాను 260కి, టన్ను స్టీలుని 54,000 చొప్పున ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు అందించాలని ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. అదేవిధంగా ఇటుకల కొరత లేకుండా చూసేందుకు తెలంగాణలోని మహిళా సంఘాలకు కూడా మరి కొంచెం పని కల్పించాలని చెప్పేసి ప్రతి మండలానికి 3 చొప్పున ఇటుకల తయారీ యూనిట్లు కూడా ఏర్పాటు చేయించేందుకు ప్రభుత్వం అయితే రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఒక్కో యూనిట్కు ఇటుకల తయారీ యూనిట్లకు 18 లక్షల వరకు కూడా లోన్ అందించేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయింది. ఇందిరమ్మ ఇండ్లకు ఈ యూనిట్ల ద్వారానే ఇటుకలు సరఫరా చేయనుంది. సంబంధిత మార్గదర్శకాలు, ఇటుక ధరపై కూడా గృహ నిర్మాణ శాఖ అందరూ కూడా నిర్ణయం తీసుకున్నాయి. ఈ నెల 3వ వారంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితా అయితే 26వ తేదీ ప్రకటిస్తారు. మరి ఆమోదం కోసం జిల్లా ఇన్ఛార్జి మంత్రుల వద్దకు ఇందిరమ్మ ఇండ్ల అర్హుల లిస్ట్ అయితే వెళ్తుంది. వారి ఆమోదం పొందితే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలుకు ప్రక్రియ అయితే వేగం కానుంది. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని సర్కార్ ఇప్పటికే నిర్ణయించిన సంగతి తెలిసిందే. కాబట్టి అందరూ కూడా రెడీగా ఉండండి.
21 నుంచి 24 వరకు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. 26వ తేదీన ఫైనల్ లిస్ట్ అయితే పెట్టబోతున్నారు ప్రతి గ్రామం వారీగా. కాబట్టి అందరూ కూడా మీ అధికారులతో, మీ ఇందిరమ్మ కమిటీలతో, గ్రామ సభల గ్రామ పెద్దలతో టచ్లో ఉండండి. మీ ఇందిరమ్మ ఇండ్ల కలని, సొంతింటి కలని నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో పెట్టండి. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మోడల్ హౌస్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ మోడల్ హౌస్ నిర్మించడానికి 50 గజాల్లో నిర్మించారు, 400 చదరపు అడుగుల్లో నిర్మించారు, మొత్తం 5 లక్షలతో నిర్మించారు. ఏ మెటీరియల్, ఇసుకకు, సిమెంట్కు, స్టీల్కి, మేస్త్రికి, కిటికీలు, తలుపులు, తర్వాత టైల్స్, బాత్రూమ్, కిచెన్, ఈ విధంగా కలర్స్కి, మెట్లు కట్టడానికి, బేస్మెంట్కి, ప్రతి దానికి ఏ మెటీరియల్కు కరెంటు సామాను కానీ ఏ మెటీరియల్కి ఎంత ఖర్చు అయిందనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అది కూడా చూడండి, ఆ లిస్ట్ ఉంది, దాని ప్రకారం మీరు ఫాలో కాండి. ఇంకా మన ఛానల్లో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ప్రతి అప్డేట్ వస్తుంది. ప్రతి డౌట్ కూడా క్లారిఫై చేయడానికి మన ఛానల్ ఎప్పుడు ముందు ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you.